77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు హైదరాబాద్ నాంపల్లిలోని టీజీవోస్ కేంద్ర కార్యాలయంలో ఘనంగా జరిగాయి. టీజీవోస్ కేంద్ర సంఘం అధ్యక్షుడు ఎల్లూరి శ్రీనివాసరావు, కార్యదర్శి శ్యామ్ కుమార్, సభ్యులు, సిబ్బందితో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ హక్కులతో పాటు బాధ్యతలు కూడా సక్రమంగా నిర్వహించి ప్రజలకు నిరంతర సేవలు అందిస్తూ ప్రభుత్వానికి అండగా నిలవాలని ఉద్యోగులకు విజ్ఞప్తి చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అభివృద్ధిలో పరుగులు పెడుతుందని, ఉద్యోగుల పాత్ర కీలకంగా ఉందని అన్నారు. రాష్ట్ర ఉద్యోగులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
గణగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే.
గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈరోజు Telangana gazetted officers central association building దగ్గర జరిగిన గణతంత్ర ఉత్సవాలకి హాజరైన మా రాష్ట్ర కార్యవర్గం, అదేవిధంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, ఫోరం మెంబర్సు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా telangana గెజిటెడ్ అధికారులు, యావత్ telangana పనిచేస్తున్న ఉద్యోగ మిత్రులకి, ప్రజలకి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వం మన రాజ్యాంగం గురించి, హక్కుల గురించి మాట్లాడుతున్నాం, హక్కులతో పాటుగా బాధ్యతలు ఉద్యోగులుగా, గెజిటెడ్ అధికారులుగా, ప్రభుత్వాన్ని నడిపించే ప్రతినిధులుగా ఉన్నాం మనం. హక్కులు అనేది ఈ రోజు వరకు మనం 77 సంవత్సరాలు చూసాము. మన బాధ్యతని గౌరవ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం ప్రజలకు అందించే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న మంత్రివర్యులు వారి సూచనలకు అనుగుణంగా 2047 వారి యొక్క ప్రణాళిక అనుబంధంగా పూర్తిగా డెవలపింగ్కి గెజిటెడ్ అధికారులు అందరూ, అదే ఉద్యోగులు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం తీసుకున్న ప్రణాళికను జయప్రదం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మా telangana గెజిటెడ్ అధికారుల సంఘం, యావత్ telangana గెజిటెడ్ అధికారుల సంఘం కూడా ఒక గెజిటెడ్ అధికారులకే కాకుండా telangana ఉద్యోగ జేఏసీ 15,25,000 మంది ఉన్న ఉద్యోగ జేఏసీకి కూడా బాధ్యులుగా ఉన్నారు. కాబట్టి ఉద్యోగుల యొక్క హక్కులు కానీ, సంక్షేమం కానీ, రాయితీల విషయంలో కూడా ప్రభుత్వంతో శాంతియుతంగా, సామరస్యపూర్వకంగా సాధించడానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున యావత్ telangana ప్రజలకి, దేశ ప్రజలకి, మా ముఖ్యంగా ఉద్యోగ కమ్యూనిటీ అందరికి కూడా మరొకసారి మీడియా మిత్రులకు కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.